ఇక శంకర్ తమ్ముడిని మాత్రం చాలా గట్టిగా పట్టుకొని నలిపేస్తూ ఉంటే అదంతా చూస్తున్న మాయ చాలా సంతోషపడిపోతూ అలానే చూస్తూ ఉంటుంది. అమ్మా అమ్మా వదలండిరా అనే విధంగా అంటూ ఉంటే కూడా గట్టిగా పట్టుకొని నొక్కుతూ ఉంటారు. అప్పుడు వెంటనే గట్టిగా విజిలేయగానే ఇక శంకర్ తమ్ముడిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతారు. చూసారా వీళ్ళు కావాలని చేస్తున్నారండి, వద్దండి అనే విధంగా అంటూ ఉంటే బరిలోకి దిగితే మళ్ళీ వెనుక వైపు చూపించకూడదు, అది కరెక్ట్ కాదు అని ఈ విధంగా అనగానే అప్పుడు వెంటనే అభయ్ వెళ్తాడు. ఇక అభయ్ ఎవరిని పట్టుకోవాలో అర్థం కాక ఆడుతూ ఉంటాడు. కానీ నీలకంఠం బ్యాచ్ వాళ్ళు మాత్రం చాలా సేఫ్గా ఎలాగైనా సరే ప్రమాదం అభయ్కి కలిగించాలని చేస్తూ ఉంటారు. వెంటనే ఇక అక్క నుండి వెనుక వైపుకు వస్తాడు. ఇక ఆ తర్వాత నీలకంఠం తరపు నుండి ఒకరు వెళ్తారు. కావాలని జెండిని కాలుతో తన్నగానే ఎగిరి క్రింద పడతారు. అయ్యో మీ జట్టులో 2 టికెట్లు అవుట్ అనే విధంగా నీలకంఠం అనగానే శంకర్ కోపంగా చూస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత పెద్దోడు వెళ్తాడు. కబడ్డీ కబడ్డీ అంటూ వెళ్తూ ఉండగా ఇక కావాలనే అతనికి గాయం కలిగించి పంపించేసేస్తారు. ఇక షాకింగ్గా అందరూ చూస్తూ ఉంటారు. ఇక మరొకరు వెళ్ళగానే కావాలని అభయ్ని క్రింద పడేస్తారు. శంకర్ వీళ్ళిదంతా కావాలని చేస్తున్నారు, నేను ఇప్పుడు వెళ్తాను అని రవి అనగానే నువ్వొద్దు, నువ్వుండు రవి, జెండే గారు మీరు వెళ్ళండి అనే విధంగా అనగానే ముసలోడికి వయసు అయిపోయినట్టు దసరా రేఖ కూడా వచ్చినట్టు ఇదంతా అవసరమా, ఎందుకు కృష్ణరామ పరమాత్మ అనుకుంటూ ఓ మూలన పడి ఉండగా కుక్కలు ఎప్పుడూ మొరుగుతూ ఉంటాయి, అలా అని సింహం పంజా విసరడం మాత్రం మానదు కదా, పంజా ఎలా ఉంటుందో చూస్తూ కానీ ముందు అసలు పంజా చూసే ముందు నా దెబ్బ కూడా మీరు చూడండి అని విధంగా అంటూ వెంటనే జెండే బరిలోకి దిగుతాడు. కబడ్డీ కబడ్డీ అంటూ కూద వదలకుండా జెండే ఆడుతూ ఉంటారు. అందరూ కూడా చాలా కంగారుగా చూస్తూ ఉంటారు. ఇక ఒక్కొక్కరిని తన్ని పడేస్తాడు కావాలని జెండే. షాకింగ్గా చూస్తూ ఉంటారు. నీలకంఠం తన్నగానే క్రింద పడిపోతారు. ఇక కోటిని కావాలని గట్టిగా పట్టుకోగానే కోటి క్రింద పడతారు. ఒక్కొక్కరిని అందరినీ కూడా అలా క్రింద పడేయగానే ఒక రాకేష్ మాత్రమే మిగిలి ఉంటాడు. ఇక ఆ రాకేష్ని కూడా కొట్టబోతూ ఉండగా వెనుక వైపు నుండి వచ్చి గట్టిగా జెండేని పట్టుకోగానే ఇక అందరూ వచ్చి గట్టిగా పట్టుకుంటారు. ఇక ఎక్కడైతే రాకేష్ జెండేకు కత్తిని పొడుస్తాడు కదా, అప్పుడు అక్కడే అదే పాయింట్ దగ్గర గట్టిగా నొక్కుతూ ఉంటాడు. అమ్మా శంకర్ అనే విధంగా అంటూ ఉంటే కూడా ఏం చేయాలని హెల్ప్లెస్ సిచ్యువేషన్లో శంకర్ ఉండిపోతాడు.
ఇక ముందుకి జెండే జరగలేకపోతాడు. ఇక వెంటనే అవుట్ అయిపోతాడు. ఇక వెంటనే నెమ్మదిగా తీసుకుని వచ్చి కుర్చీలో కూర్చోబెడతారు. ఇదిగోండి సార్ వాటర్ తాగండి. Thanks అమ్మ గౌరీ అని అంటూ వెంటనే జెండే వాటర్ తాగుతూ ఉంటారు. ఇక ఆర్య మాత్రం అదంతా చూసి తట్టుకోలేకపోతాడు. కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రాకేష్ ఇప్పుడు నువ్వు వెళ్ళు, వాళ్ళ జట్లో అందరూ అవుట్ అయి మూలకున్నారు, ఒక ముగ్గురు తప్ప. ఏముంది వాళ్ళని కూడా అవుట్ చేసి వచ్చేసే అని అనగానే ఇక రాకేష్ కబడ్డీ కబడ్డీ అంటూ వెంటనే కావాలని గట్టిగా అభయ్ని కాళ్ళతో తన్నగానే అభయ్ కాళ్ళను పట్టుకోవాలని చూస్తాడు. గుండెలపై తన్నగానే అభయ్ క్రింద పడిపోతాడు. రేయ్ నువ్వసలు మనిషివేనా అని అంటూ వెంటనే ఇక గట్టిగా రాకేష్ని పోనివ్వకుండా పట్టుకోగానే చెయ్యిని వెనుక వైపు విరిచేసి పడేయగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. పాపం అందరూ కూడా అవుట్ అయిపోయారు, ఒక్క శంకర్ తప్ప. ఇక ఏం చేస్తాడు, ఇప్పటికైనా గేమ్ నుండి క్విట్ అయిపో. అప్పుడు వెంటనే గౌరీ మాత్రం వద్దండి ఆడకండి, ఇదంతా వాళ్ళు కావాలని చేస్తున్నారు. నేను బరిలోకి దిగానంటే ముందు చూపు మాత్రమే ఉంటుంది, మళ్ళీ వెనుక చూపు ఉండదు అని విధంగా అంటూ వెంటనే ఆర్య బరిలోకి దిగుతాడు. కబడ్డీ కబడ్డీ అంటూ ఒక్కొక్కరిని అందరినీ కూడా చుక్కలు చూపిస్తాడు. ఇక వెంటనే అందరినీ పట్టుకొని బయటికి రాబోతూ ఉండగా అందరూ గట్టిగా ఆర్యని వెళ్ళనివ్వకుండా పట్టుకుంటారు. కానీ ఆర్య మాత్రం తన పట్టు వదలకుండా అందరినీ కూడా గట్టిగా తన బలంతో అందరినీ క్రింద పడేస్తాడు. వెంటనే ఆర్య చెయ్యి పెట్టగానే ఈసారి ఈ రౌండ్లో మనమే గెలిచామన్నయ్య అని అంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం బయటికి వచ్చి కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇదంతా వాళ్ళు కావాలని చేస్తున్నారు, వద్దండి ఎందుకు చెప్తున్నానో వినండి. అసలు లాస్ట్ మూమెంట్లో ఇలా జరిగిందేంటి, నెక్స్ట్ రౌండ్లో మాత్రం మనం ఎలాగైనా ఆడి గెలవాలి, నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది అని అంటూ రాకేష్ చెప్తూ ఉంటారు. ఇక గౌరీ మాత్రం వద్దండి, ఇక ఇంతటితో ఆపేసేయండి, వాళ్ళు ఏమైనా అనుకోనివ్వండి, ఎందుకంటే ఇదంతా వాళ్ళు కావాలని చేస్తున్నారు. అంటే నమ్మకం మీద నడవాలి, కానీ వాళ్ళు మన దగ్గర నుండి అవకాశాన్ని కోరుకుంటున్నారు, అలా జరగనివ్వకూడదు కదా, అలా అని అంటున్నాను. అవకాశం వచ్చినప్పుడు చూసుకుందాంలేండి, కానీ ఇప్పుడు వద్దండి. అంటే అవకాశం కోసం చూసుకోవాలా? నమ్మకం నమ్మకం గౌరీ గారు, నమ్మకం మీద ఆధారపడి వెళ్ళాలి, కానీ ఎప్పుడెప్పుడు అవకాశం వస్తుందా అని పిరికితనంలా వెనుక అడుగు వేయమంటారా చెప్పండి? ఇది రక్షకుడి నమ్మకమైతే కాదు. ఎందుకంటే గెలుపు వైపే వెళ్ళాలి, సమాధానం వాళ్లకు చెప్పి తీరాలి. గెలుపే వాళ్ళకు ఒక పెద్ద సమాధానం అవుతుంది. అలా అని లైఫ్ని రిస్క్లో పెట్టలేం కదా గౌరీ గారు. వెనుతిరిగి వెళ్ళిపోతే ఆ గాయం అలానే ఉంటుంది. చూసేవాళ్ళు కూడా ఆడలేక వెళ్ళిపోతున్నారని నలుగురు నానా రకాలుగా అనుకుంటారు. మొదలు పెట్టిన పని పూర్తి చెయ్యంది నేను వెళ్ళను. అలా తప్పని తలకిందులై వెళ్తే దాన్ని గాయమే అంటారు కానీ సమాధానం మాత్రం కాదు. గెలుపు గెలుపు మాత్రమే ఉండాలి. ఆర్యవర్ధన్ అంటేనే గెలుపు. అలాంటిది ఓడిపోవడం ఏంటి? అయినా వయసు గురించి కూడా ఆయన లెక్క చేయకుండా తను ఎలాగైనా గెలవాలని ప్రయత్నం చేశారు జెండే గారు. వాడి అంతం చూడాలని అభయ్ నమ్మాడు. నా తమ్ముళ్ళు నాకు సపోర్ట్గా ఉన్నారు. ఇక రవి మాత్రం తన భార్య మాటని గెలిపించడం కోసం తన ప్రాణాలని కూడా రిస్క్లో పెట్టాలని అనుకున్నాడు. ఇంతమంది ధైర్యంగా ఉన్నప్పుడు మనం ఆ ధైర్యమే మనల్ని గెలిపిస్తుంది. ఈ ధైర్యం చాలదా చెప్పండి? ఈ ధైర్యం చాలదా మనం గెలవడానికి? మనం గెలుస్తాం శంకర్. అవునన్నయ్య, మనం గెలుస్తాం. అవును అవును శంకర్ గారు, జై బజరంగ్ బలి అని విధంగా అంటూ వెంటనే బలిలోకి దిగుతారు అందరూ కూడా. దేవుడా, నువ్వే ఎలాగైనా సరే వాళ్లకు ఆత్మధైర్యాన్ని నువ్వే కల్పించు, ఎలాంటి గాయం కూడా వాళ్ళకు తగలడానికి వీల్లేదు అని శ్రీ ఆంజనేయంకి మొక్కుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే బలిలోకి దిగుతారు. ఇక ఒక్కొక్కరిని నీలకంఠం బ్యాచ్ అందరినీ కూడా చుక్కలు చూపిస్తారు. వెంటనే అవుట్ అయిపోతారు. మళ్ళీ నీలకంఠం బ్యాచ్ నుండి మరొకరు రంగంలోకి దిగుతారు. వాళ్ళు కూడా ఓడిపోతారు. రేయ్, ఈసారి నువ్వు వెళ్ళురా. ఏంటి నేనా? నాకేం తెలీదు, ఆయనే పంపించాడు, నన్నేం చేయకండి, కబడ్డీ కబడ్డీ, నాకేం తెలీదు అని అంటూ ఉంటే ఇక వెంటనే గట్టిగా పట్టుకొని పక్కకు విసిరగానే వెంటనే పక్కకు వెళ్ళి మూలన కూర్చుంటారు. ఇక నీలకంఠం షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు.